LS Telugu TV సామాన్యుని గళం.
పార్టీకి ఉందని మరోసారి మీడియా ద్వారా నారాయణపేట ప్రజలందరినీ, ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటూ, మీడియా మిత్రులందరూ కూడా విన్నపం, ఈ యొక్క టౌన్ అభివృద్ధి కోసం మీ అందరూ కూడా సహకారం అందించండి. టౌన్లలో ఉన్నటువంటి అనేక సమస్యలను వెలుగులోకి తీసుకురండి. వాటిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయో కూడా మీరు మీడియా ద్వారా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ కూడా సహకారాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి మీడియా సమావేశానికి విచ్చేసి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రజలను తప్పుదారి పట్టించి, ప్రజలకు అబద్ధాలు చెప్పి రాత్రులు రాత్రులే ప్రోగ్రాంలు, కనీసం మాకు సమాచారం కూడా ఉండదు. స్థానిక ఎంపీగా నాకు సమాచారం కూడా లేకుండా పోయి శిలాఫలకాలను టెంకాయలు కొడుతున్నారు. అంతా కక్కుర్తి ఏందని అడుగుతున్నా. అంతా కక్కుర్తి ఎందుకు? మీరు అభివృద్ధి చేసి ఉంటే ఓట్లు వేస్తారు కదా ప్రజలు. కేంద్రం ఇచ్చింది కూడా మీరే అని చెప్పినటువంటి కక్కుర్తి ఎందుకు అంటున్నా. మీరు తెచ్చింది మీరు చెప్పండి, మేము తెచ్చింది మేము చెప్తాం, ప్రజలకు వాస్తవాలు చెప్పండి. అంతే తప్ప కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ఇంకొక మాట మాట్లాడుతున్నారు. మనం ట్యాక్సులు కడితే కేంద్రం తీసుకుపోయి ఇస్తుంది, పైసలు ఎడికెళ్ళి ఇస్తుందని మాట్లాడతారు. అంటే అసలు ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉందా లేదా? ఈ రాష్ట్రం భారతదేశంలో ఉందా లేదా? ఏ రాష్ట్రంలో ఎవరు మాట్లాడరు అటువంటి మాటలు? తెలంగాణ ప్రజలు ట్యాక్సులు కడితేనే కదా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మరి మీరు ఇచ్చే నిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేసే పథకాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి సంక్షేమ పథకాలు కానీ ఎవరి పైసలు అవి? ప్రజల పైసలు కావా అవి? ఆ డబ్బులు ప్రజల నుంచి ట్యాక్సులు కట్టే డబ్బులు కాకుంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు మీ ఇళ్లలోకి వెళ్ళి తెచ్చి మీ ఆస్తులు ఏమన్నా అమ్మి ఆడ ఖజానా నింపిండ్రా ఏమన్నా? అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం. ప్రజలకు వాస్తవాలు వివరించాలి. మీరు చేసిన పని మీరు చెప్పండి, మేము చేసిన పని మేము చెప్తాం. ఆ తర్వాత ప్రజలతో ఎవరు చెప్పినా వాళ్ళు చెప్తారు. ప్రజలు నిర్ణయించుకుంటారు ఎవరికి ఓటు వేసుకోవాలి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది?
ప్రజలను మటుకు అమాయకులను చేసి మోసం చేసింది తప్ప మీరు చేసిన మార్పు ఏమీ లేదు. వాళ్ళు ఒక స్టైల్లో మోసం చేస్తే మీరు ఒక స్టైల్లో మోసం చేస్తే అదే మార్పు. 6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీలు ఏం మీరు మోసం చేసింది ప్రజల్ని. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, ఇప్పటిదాకా లేదు. 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి నెల నెల అంటే ఇప్పటిదాకా లేదు. 15,000 రైతు బంధు అంటే లేదు, 12,000 అంటే అది కూడా చక్కగా అందరికీ లేదు. రైతు కూలీలకు 15,000 అంటే అది కూడా చక్కగా లేదు, అందరికీ లేదు. 12,000 అంటున్నారు. మళ్ళీ ప్రతి పథకానికి ఇవాళ మీరు చిల్లులేసిండ్రు, మీరు ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఓటు అడిగేటటువంటి అర్హతనే లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ప్రజలను మాకు ఓటేయండి అనేటటువంటి అర్హతనే లేదు. కేవలం వాళ్ళు ఇచ్చేటటువంటి జీవోలు కాగితాలకే పరిమితం తప్ప ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్లో లేవు. ఉదాహరణకి ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ప్రాబ్లం మనం నారాయణపేట హాస్పిటల్, నేను వచ్చినప్పుడల్లా చూస్తా, ఎక్కడో ఊరి బయట హాస్పిటల్, కాలేజీ హాస్పిటల్. ఇంత దూరం ఎట్లా వస్తారు ప్రజలని నేను వచ్చినప్పుడల్లా బాధపడతాను. ఇంత దూరం ఎట్లా రావాలి పేషెంట్లు, ఇంత దూరము పేషెంట్ రావాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతుంటారు ప్రజలు. రోజు పడితేనే, రోజు పడే ఇబ్బంది అది, ఒక రోజు కాదు అది, ప్రతిరోజు పడుతున్నటువంటి ఇబ్బంది. ఇమ్మీడియట్గా దానికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతుంది ప్రభుత్వము. ఏరియా హాస్పిటల్ని ఇమ్మీడియట్గా స్టాప్ చేసేసి దానికి ప్రత్యామ్నాయం చేసిన తర్వాత దాన్ని ఆపేస్తే, దానికి షిఫ్ట్ చేస్తే బాగుండేది. ప్రత్యామ్నాయం లేకుండానే దాన్ని ఆల్టర్నేట్గా ఏర్పాటు చేయకుండానే ఇక్కడ షిఫ్ట్ చేయడం వల్ల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా డీలిమిటేషన్ అవుతుంది, మీ అందరికీ కూడా చెప్తున్న వార్త. రాబోయే కాలంలో డీలిమిటేషన్ అవుతుంది. ప్రక్రియ మార్చి నుంచి సెన్సెస్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది వచ్చే సంవత్సరం. వచ్చే ఎన్నికలు డీలిమిటేషన్లో పాటుగా మహిళా రిజర్వేషన్ కూడా అమలవుతుంది.
సో ఈరోజు జిల్లాల గురించి పునర్వ్యవస్థీకరణ అని చెప్తున్నారు. కొన్ని జిల్లాలు తీసేస్తారంటున్నారు, నారాయణపేట జిల్లాలు కూడా తీసేస్తారన్నటువంటి మాట మనకు వినపడుతుంది. నారాయణపేట జిల్లాని ఎంతో కష్టపడి సాధించుకున్నాం ఇక్కడ జిల్లాని. ఈ జిల్లా ఇవ్వకుంటే గెలిపారనే ఒక భయంతోనే జిల్లా వచ్చింది మనకు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ జిల్లా ఇచ్చిందంటే ఇక్కడ జిల్లా ఇస్తేనే గెలిపిస్తారు, సీటు లేకుంటే రాదనే భయానికి జిల్లా చేసింది. మరి బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందాలనేటటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు జిల్లా కేంద్రంగా మార్చింది. సో ఈరోజు నారాయణపేట జిల్లా ఉండదు, నారాయణపేట జిల్లా పోతుంది, తీసేస్తారు అనేది మనం పత్రికల్లో చదువుతూ ఉన్నాం రెగ్యులర్గా. కాబట్టి నారాయణపేట ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటి మీద కూడా మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. నారాయణపేట జిల్లా ఇక్కడ నుంచి తరలిపోకుండా, జిల్లా కేంద్రం ఇక్కడ నుంచి తరలిపోకుండా అడ్డుకునే శక్తి, ఏకైక శక్తి అది భారతీయ జనతా పార్టీకే ఉంది. ఆ పోరాటం చేసే శక్తి అని ఈ సందర్భాన్ని తెలియజేస్తాము. పట్టణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి భారతీయ జనతా పార్టీని. భారతీయ జనతా పార్టీ గతంలో ఇక్కడ చైర్మన్గా మీరు గెలిపించినారు, సరే ఆ తర్వాత వాళ్ళు పార్టీ మారిపోయి ఉండొచ్చు, కానీ ప్రజలందరూ కూడా ఆదరించిండ్రు. భారతీయ జనతా పార్టీకి మంచి ఆదరణ నారాయణపేటలో ఉన్నది. మీరు ఇచ్చినటువంటి ఆ ఆదరణను విశ్వాసంగా భారతీయ జనతా పార్టీ నిలబెట్టుకుంటుంది. తప్పకుండా ప్రజలకు, నారాయణపేట ప్రజలకు ఒక మంచి పరిపాలన మున్సిపాలిటీ ద్వారా అందిస్తుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను. ఈరోజు మున్సిపాలిటీలో ఏదైనా నిధులు వచ్చి పనులు జరుగుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే మున్సిపాలిటీలలో కానీ గ్రామాలలో కానీ ఈరోజు పనులు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరు కట్టిన ట్యాక్స్ల ద్వారా వచ్చిన పైసలతోనే ఇంత అభివృద్ధి జరుగుతుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చిల్లి గవ్వ కూడా మీకు ఇంతవరకు మున్సిపాలిటీకి రాలేదు, అభివృద్ధికి ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. గతంలో ఉన్నటువంటి నాయకులు మంత్రులు వచ్చి పోటీపడి పోటీపడి స్టేడియం అభివృద్ధి చేస్తామని 10 కోట్లు ప్రకటించిపోయినప్పుడు, కానీ ఇప్పటిదాకా దానికి వచ్చింది లేదు, చేసింది లేదు. ఇప్పుడున్న నాయకులు మళ్ళీ ఇప్పుడున్న మంత్రి గారు 30 కోట్లు ఇస్తామంటున్నారు, 30 కోట్లు ప్రకటించిపోయిందని చెప్పి చెప్తున్నారు.
దానికే మోక్షం లేదు. మరి 30 కోట్లకి ఎక్కడ తెస్తారో చెప్పాలి. కేంద్ర ప్రభుత్వ నిధులతో అమృత్ స్కీమ్ ప్రతి మున్సిపాలిటీలో కూడా అమృత్ పథకం ద్వారా తాగునీరు అందించేటటువంటి కార్యక్రమము, అదనంగా ట్యాంకులు నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమము, అమృత్ పథకాన్ని మున్సిపాలిటీలకు అందించిందే కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రం కూడా కొంత మీ షేర్ ఇవ్వాలంటే షేర్ ఇచ్చి లోన్ల ద్వారా లోన్ తీసుకొని దీనికి సమకూరుస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళేం డైరెక్ట్ గ్రాంట్ ఇవ్వలేదు ఎక్కడ కూడా. ఈరోజు అమృత్ స్కీమ్ కూడా మంత్రులు మాట్లాడుతున్నారు, మా నిధులు మా నిధులు, 40% కేంద్రంవి, 60% మావి అని. అసలు పథకం అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ పథకంలో ఎవరి నిధులు ఎన్ని కూడా సరిగ్గా అవగాహన లేకుండా మాట్లాడితే ఈరోజు ఫేజ్ వైజ్ గా అమృత్ కింద నిధులు వస్తున్నాయి. పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి పథకాలు ఏమున్నావో ఎక్కడ కూడా ఒక్క బ్రేక్ లేకుండా నిధులు కంటిన్యూగా విడుదల చేస్తుంది. ఎప్పుడు బ్రేక్ పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం దానికి సరైనటువంటి నిధులు వాటికి జమకూరనప్పుడే ఆ పథకాలు పెండింగ్ లో పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మనము నిరుపయోగంగా నిధులను ఉపయోగించుకునేటువంటి పరిస్థితిలో ఉండేటంటే మనకే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, మన ప్రాంతానికే నష్టం జరుగుతుంది. వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి అంటే డబ్బులు పెట్టినా మీ ముందర మీరు కూడా జమ చేయండి, కలిసి పని చేయండి అంటే మనం మీరు జమ చేయడానికి సిద్ధంగా లేకుంటే అభివృద్ధి అనేటటువంటిది మనం మన ప్రాంతాలను చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అభివృద్ధి గురించి మాట్లాడండి, పార్టీ వేరే కావచ్చు, రాష్ట్రంలో మీరుండొచ్చు, కేంద్రంలో మేముండొచ్చు. ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల వరకు అయిపోయిన తర్వాత అభివృద్ధి కోసం కలిసిమెలిసి పనిచేసి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోవాలి. కానీ అధికారాలు ఎవ్వరికి శాశ్వతం కాదు, అధికారాలు ఎవ్వరికి శాశ్వతం కాదు. ఇప్పుడు గెలిచిన వాళ్ళు మళ్ళీ గెలుస్తారంటటువంటిది ఎక్కడ లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ వాళ్ళే వస్తామంటటువంటిది ఎక్కడ లేదు. గతంలో 10 ఏళ్ళు ఉన్నోళ్ళు 30 ఏళ్ళు మేమే అన్నారు.
ప్రజలు ఏ విధంగా తిరస్కరించిందో మనం చూసినాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం మాటలు చెప్పొచ్చింది? మార్పు, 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 మార్పు కోసం ఓటేయండి, మార్పు కోసం మమ్మల్ని మాకు ఓటేయండి, మార్పు చూపిస్తాం, మార్పు తెస్తాం. ఏం మార్పు తెచ్చిందో, ఏం మార్పు చూపించిందో? వాళ్ళు చేసిన అవినీతి కూపంలోనే వీళ్ళు కూరుకుపోతున్నారు. వాళ్ళు ఇంతకుముందు దందలు చేసి ఏదో మట్టి దందలు, ఇసుక దందలు, బట్టి దందలు, ఇటుక బట్టి దందలు ఇవన్నీ చేసి ఏ విధంగా అవినీతి దందాలు చేసిందో ఇప్పుడు ఉన్న వాళ్ళు అదే పని చేస్తున్నారు. మార్పు ఎక్కడ మార్పు? ఏది మార్పు? అభివృద్ధిలో మార్పు చూపించిండ్రా? అవినీతిలో మార్పు చూపించిండ్రా? ఎక్కడ మార్పు? వికలాంగులకు పెన్షన్ 6,000 చేస్తామన్నది, అర్హత ఉండి రానటువంటి వికలాంగులకు అందరికీ మళ్ళా నూతనంగా పెన్షన్ ఇస్తాన్నది. కానీ దీంట్లో ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. కొత్త పెన్షన్ ఇవ్వలేదు, వస్తున్న వాళ్ళ 2,000 రూపాయలు 4,000 చేయలేదు. వికలాంగులు కానీ, భర్తలు చనిపోయినటువంటి వాళ్ళు కానీ, ఏ దిక్కు లేనటువంటి మహిళలు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా రోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు తప్ప వాళ్ళకి ఎవరికి కూడా పెన్షన్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కోట్లలో వాగ్దానాలు చేస్తున్నారు మున్సిపాలిటీలలో. మళ్ళీ వచ్చి మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయని 2 ఏళ్ల నుంచి ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చి దన్న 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 శిలాఫలకాలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఏంటి లేదు, ఉట్టిదే శంకుస్థాపనలు వేస్తున్నారు. మరి 2 ఏళ్ల నుంచి ఏం చేసిండు? శంకుస్థాపనలు వేసి పనులు పూర్తి చేయకుండా. మున్సిపాలిటీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు షెడ్యూల్ ముందు ఒక రోజు ముందు, 2 రోజుల ముందు, 3 రోజుల ముందు వచ్చి మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు శంకుస్థాపనల పేరు మీద మరోసారి పట్టణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇప్పటిదాకా చిల్లిగవ్వ ఏలే మున్సిపాలిటీకి మన వందల కోట్ల ప్రమాణ ఈరోజు మళ్ళీ ప్రామిసులు చేస్తున్నారు ఇక్కడ. అసలు అభివృద్ధి అనేటటువంటి మన కళ్ళకి ఇక్కడ కనిపించేటువంటి పరిస్థితే లేదు. ఈరోజు మున్సిపాలిటీకి 300 కోట్లు చేస్తామంటటువంటి మళ్ళీ కొత్త మాట చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పటిదాకా 3 పైసలు లేవు, 300 కోట్లు తెస్తామని మరోసారి చెప్తే పట్టణ ప్రజలు దయచేసి నమ్మొద్దండి, మోసపోవద్దండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వచ్చినాయి, ట్యాంకులకు వచ్చినాయి, పైప్ లైన్లకు వచ్చినాయి, పార్కులకు వచ్చినాయి, డ్రైనేజీలకు వచ్చినాయి.
ఎక్కడెక్కడ నీటి సరఫరా లేదో సరఫరా చేయడానికి మొత్తం ఆ కాలనీలకు ఎక్స్టెండ్ చేసే విధంగా వాటికి నిధులు వచ్చినాయి. ఆ ప్యాకేజీలో మొత్తం అమృత్ కింద టౌన్ అంతా కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఇండ్లకు కూడా తాగునీరు అందించడానికి పైప్ లైన్ వచ్చింది. దాంట్లో చెరువుల నుంచి చెరువులు కానీ, ట్యాంక్స్ ఉంటే ట్యాంకులు కానీ, వాటి యొక్క సుందరీకరణ కోసం కానీ, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ట్యాంకులు ఉంటే వాటిని డెవలప్ చేసుకోవడానికి కానీ, మళ్ళీ అదనంగా అమృత్ 2 కింద నిధులు శాంక్షన్ అయినాయి ప్రతి మున్సిపాలిటీలో. నిన్నగాక మొన్న ఆత్మకూరులో పోయి మంత్రి గారు పోయి అసలు మాకు సమాచారం కూడా ఇవ్వకుండా, కేంద్ర ప్రభుత్వం పథకం ఇది, సమాచారం కూడా ఇవ్వకుండా రాత్రి రాత్రి శిలాఫలకం పెట్టింది, పొద్దున పోయి టెంకాయలు కొట్టి. మీకు అంత తొందర ఏమి? మీరు తెచ్చిన నిధులు కావు, మీరు చేసిన పనులు కావు, మీరు అడిగిన పనులు కావు, మీరు తెచ్చిన పనులు కావు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు కొంత మీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు ఇస్తే ఆ పథకాల ద్వారా గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ అభివృద్ధి జరగాలని రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఎన్నుకొని వాటికి నిధులు ఇస్తుంది. వాళ్ళ స్వతహాగా చేసేటటువంటి పరిస్థితి లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఏ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ ఉందో అటువంటి పథకాల ద్వారా ఎక్కడ అభివృద్ధి చెందుతుందో జరుగుతుందో వాటిని ఎంపిక చేసుకొని ఆ పథకాలను పూర్తిగా లబ్ధి చేకూర్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి అనేటువంటి లక్ష్యంతో ఆ పథకాలకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా నిధులు పెట్టింది, మీ షేర్ పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్. కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా అదేదో సమస్య మున్సిపాలిటీలో ఉన్నాయి. ఇంకా వాళ్ళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు అందరికీ కూడా, యువకులకు కానీ, మహిళలను కానీ, విద్యావంతులను కానీ, మేధావులను కానీ, అన్ని వర్గాల వారిని, అన్ని వర్గాల వారికి ఏ భేదభావాలు లేకుండా అందరికీ అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు ఏదైతే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వికసిత్ భారత్ లక్ష్యంతో భారతదేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉందో ఈరోజు మనం చూస్తున్నాం. ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూసి ఎట్లా ఈర్ష్యపడుతున్నాయో, ప్రపంచ దేశాలన్నీ భారతదేశాన్ని చూసి వాళ్ళ ఈర్ష్యపడుతున్న విషయం మన కళ్ళతో చూస్తున్నాం. అరే భారతదేశం ఇంత పెద్ద ఎత్తున ఎదుగుతుందా అనేటటువంటి ఈర్ష్యతోన మన మీద ఏ విధంగా మన చుట్టుముట్టున్నటువంటి మన శత్రు దేశాలు ఏ విధంగా మన మీద ఈర్ష్యపడుతున్నాయో మనం చూస్తున్నాం ఈరోజు. అందుకే నేను ఓటర్ మహాశైలిని కోరుతున్నా, వికసిత్ భారత్ లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే 2047 కల్లా ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మొదటి స్థానంలో నిలబెట్టాలనేటటువంటి ఆకాంక్షతో పనిచేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా ప్రజలందరూ కూడా ఆ లక్ష్యం నెరవేరడానికి మీరందరూ కూడా సహకరించి పట్టణ ప్రాంతాలన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించి నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యాలను నెరవేర్చే దిశగా ఈ మున్సిపాలిటీలలో అభివృద్ధి చేయడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈ మూమెంట్ అంటే మోస్ట్ ప్రాబబ్లీ 2 రోజుల లోపల మున్సిపల్ ఎన్నికల షెడ్యూలు విడుదలవుతుందనేటటువంటి సమాచారం మనం రోజు చూస్తున్నాము. కంటిన్యూగా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి 27 రోజులు షెడ్యూల్ విడుదల కావచ్చు అనేటటువంటి సమాచారం మనకు వినిపిస్తూ ఉంది. సో ఈ మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నటువంటి సందర్భంగా త్వరలోనే ఎనీ మూమెంట్ షెడ్యూల్ వచ్చినటువంటి సందర్భం ఉన్నటువంటి నేపథ్యంలో నారాయణపేట మున్సిపాలిటీలో నారాయణపేట పట్టణ ఓటర్లందరినీ కూడా ఈ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించాలని నారాయణపేట పట్టణ ప్రజలందరినీ ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎందుకు భారతీయ జనతా పార్టీని గెలిపించాలంటున్నానో అది కూడా మీకు ప్రజలకు తెలియజేస్తా ఈ విషయం ఈ సందర్భంగానే మీడియా ద్వారా. తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు దాటిపోయింది. గతంలో టీఆర్ఎస్ ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు దగ్గర దగ్గర అధికారంలో ఉంది. మార్పు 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 కోసం మార్పు కోసం అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు దాటిపోయింది. కానీ ఎక్కడ కూడా మార్పు కనిపిస్తలేదు. వాళ్ళు మార్పు కోసం గెలిపించండి, మార్పు కోసం గెలిపించండి, అవినీతిని అంతం చేద్దాం, అధికారంలోకి వస్తే అవినీతి పనులందరినీ జైల్లో వేస్తాం అని మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉత్తుత్తి మాటలే అయిపోయింది. కానీ ఇప్పటిదాకా వాళ్ళు తీసుకున్న చర్యలు ఏమీ లేవన్నది అందరికీ కూడా సుస్పష్టమే. అధికారంలో ఉన్నటువంటి పార్టీ మన నారాయణపేట పట్టణ అభివృద్ధి విషయానికి వస్తే ఎన్నికల ముందు 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలు డిసెంబర్ 9 సోనియా గాంధీ గారి పుట్టినరోజు 2024లో సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడే ఈ 6 గ్యారెంటీల అమలును ప్రారంభం చేస్తామన్నారు. దాంట్లో 6 గ్యారెంటీల్లో ఉచిత బస్సు మహిళలకి అదొకటి అమలు చేసింది తప్ప మిగతావన్నీ అటకెక్కించింది. ఆ ఉచిత బస్సు కూడా ఇవాళ ఏ ఊరికి పోయినా మా ఊరు బస్సు బంద్ అయింది, మా ఊరికి బస్సు వస్తలేదు. ఒక పక్క మహిళలకు ఫ్రీ ఇచ్చినట్టే ఇస్తున్న వాళ్ళ భర్తలతోన వాళ్ళ పిల్లలతోన వసూలు చేస్తున్నారు ఛార్జీలు. ఆర్టీసీ ఛార్జీలు ఒక పక్క పెంచి వాళ్ళ కుటుంబంలో ఉన్న ఇతర వ్యక్తుల నుంచి, పురుషుల నుంచేమో జేబు నింపుకుంటున్నారు ఛార్జీలు పెంచి, మహిళలకేమో ఫ్రీ ఇస్తున్నాం అంటున్నారు. సో ఈరోజు మహిళలకు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు నెల నెల ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చి రెండేళ్ళు దాటిపోయింది, కానీ ఇప్పటిదాకా దాన్ని అమలు చేయలేదు. 2000 పెన్షన్ని 4000 చేస్తామన్నది, పెన్షన్ రాని వాళ్ళకందరికీ పెన్షన్ ఇస్తామన్నది.